ఓం శాంతి. Murali Ravali. ఈరోజు మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ ఆరు ఒకటి రెండు వేల ఇరవై ఐదు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలారా, మీ ఒక్కొక్క మాట చాలా మధురంగా ఫస్ట్ క్లాస్గా ఉండాలి. తండ్రి దుఃఖహర్త సుఖకర్త. అలాగే తండ్రి సమానంగా అందరికీ సుఖాన్నివ్వండి. లౌకిక బంధుమిత్రులకు జ్ఞానాన్ని ఇవ్వాలంటే వారితో చాలా నమ్రతగా, ప్రేమపూర్వకంగా, చిరునవ్వుతో మాట్లాడాలి. ఇది అదే మహాభారత యుద్ధమని అర్థం చేయించాలి. తండ్రి రుద్రజ్ఞాన యజ్ఞాన్ని రచించారు. నేను మీకు సత్యాన్ని తెలియజేస్తున్నాను. భక్తి జన్మ జన్మాంతరాలుగా చేశారు. ఇప్పుడు జ్ఞానం ప్రారంభమవుతుంది. ఇలా అవకాశం దొరికినప్పుడంతా చాలా యుక్తిగా మాట్లాడాలి. పరివారంతో చాలా ప్రేమగా వ్యవహరించాలి. ఎప్పుడూ ఎవ్వరికీ దుఃఖాన్ని ఇవ్వకండి. బాబా చెప్తున్నారు, రావణాసురుడు మిమ్మల్ని చాలా దుఃఖీలుగా చేశారు. దుఃఖం నుండి దూరం చేయమని భగవంతుణ్ణి పిలుస్తూ ఉంటారు. భగవంతుడు తప్పక ఈ మాటలను వింటారు. డ్రామానుసారంగా సరైన సమయానికే వస్తారు. సృష్టి రూపీ అనంత గడియారం చాలా ఖచ్చితంగా ఉంటుంది. కల్పకల్పము సంగమయుగంలో వస్తారు, దుఃఖాన్ని దూరం చేస్తారు. కానీ మానవులకు దుఃఖాన్ని ఎవరిస్తారో కూడా తెలియదు. పిల్లలు అనంతమైన రావణ రాత్రిలో ఉన్నారు. అప్పుడు భగవంతుడు జ్ఞాన సూర్యుడై అవతరించి అనంతమైన సుఖరాజ్యానికి తీసుకెళ్తారు. పావనంగా అయ్యేందుకు సహజమైన యుక్తిని తెలియజేస్తారు. ప్రపంచంలో విజ్ఞానపు తీవ్రత చాలా ఉంది. అణుబాంబులు వాటి శబ్దం చాలా ఎక్కువగా ఉంటుంది. కానీ పిల్లలు మీరు సైలెన్స్ శక్తి ద్వారా సైన్స్ శక్తిపై విజయం పొందుతారు. యోగ బలము ద్వారా, సైలెన్స్ శక్తి ద్వారా సైన్సుపై మీరు విజయం పొందుతారు, శాంతిని పొందుతారు. భుజ బలము ద్వారా ఎప్పుడూ విశ్వంపై విజయాన్ని పొందలేరు. బాబా చెప్తున్నారు, మీది నిజమైన జ్ఞానశక్తి, శాంతిశక్తి.
లౌకిక చదువు ద్వారా పోలీసులు, లాయర్లు వారికి చాలా శక్తి ఉంటుంది. కానీ అవన్నీ దుఃఖాన్నిచ్చే దైహికపరమైన విషయాలు. మీ ప్రతి మాట ఆత్మికం. మీ నోటి ద్వారా ఏ మాట విన్నా అందరూ సంతోషపడే విధంగా ఫస్ట్ క్లాస్గా మధురంగా ఉండాలి. అందరితో నియమానుసారంగా వ్యవహరించాలి. పెద్దవారితో గౌరవంగా ఉండాలి. భగవంతుడు సర్వశ్రేష్టమైన వారు. వారిని స్మృతి చేయటం ద్వారానే మీ వికర్మలు వినాశనమవుతాయి అని అందరితో ప్రేమగా మాట్లాడాలి. శివ భగవానువాచ, నన్నొక్కరినే స్మృతి చేయండి. ఎందుకంటే ఇది అందరి అంతిమ సమయము, వానప్రస్థ స్థితి. మరణించే సమయంలో ఈశ్వరుడిని స్మృతి చేయాలి. మృత్యువు నుండి ఎవ్వరూ తప్పించుకోలేరని స్వయం భగవంతుడే చెబుతున్నారు. తండ్రిని స్మృతి చేస్తే వికర్మలు వినాశనమవుతాయి. దీనినే యోగ అగ్ని అంటారు. దీనికి స్వయం భగవంతుడే గ్యారంటీ ఇస్తున్నారు. బాబా చెప్తున్నారు, ఇప్పుడు మీరు వినే ఈ జ్ఞానము సృష్టి ఆది మధ్య అంత్యాలది. ఇది మరెక్కడా లభించదు. నేను మీకు సత్యమే చెబుతున్నాను. భక్తి జన్మ జన్మలుగా చేశారు. భక్తి చీకటి లాంటిది, జ్ఞానము వెలుతురు వంటిది. సత్యయుగంలో భక్తి ఉండదు. శ్రీ లక్ష్మీనారాయణులు అందరికంటే గొప్ప పూజ్యులుగా ఉన్నారు. సద్గతిని ఒక్క పరమాత్ముడే ఇస్తారు. సృష్టి జ్ఞానాన్ని భగవంతుడు చాలా స్పష్టంగా తెలియజేస్తున్నారు. అందరినీ వజ్ర సమానంగా చేస్తున్నారు. ఈ ప్రపంచంలో కనిపించేవన్నీ నకిలీవే. ఇక్కడి సుఖం కృత్రిమమైనది. పైసా విలువ చేసే సుఖం, మిగిలినదంతా దుఃఖమే. అందుకే సన్యాసులు ఇక్కడి సుఖం కాకిరెట్ట సమానమని అంటారు. ఇల్లు వాకిళ్లను వదిలిపెడతారు. బాబా చెప్తున్నారు, మీ దేవతా ధర్మం చాలా సుఖాన్నిస్తుంది. ఉద్యోగ వ్యాపారాలు చేస్తూ మధ్యలో సమయం లభిస్తే స్మృతి యాత్రలో ఉండే వ్రతాన్ని పెట్టుకోండి. మాయపై విజయం పొందుకునేందుకు స్మృతిలో ఉండే శ్రమ చేయాలి.
చాలా నమ్రత మరియు ప్రేమ భావంతో చిరుమందహాసంతో బంధుమిత్రులకు సేవ చేయాలి. వారి బుద్ధిని భ్రమింప చేయరాదు. ప్రీతిగా తండ్రి పరిచయాన్ని ఇవ్వాలి. బాబా చెప్తున్నారు, పూర్తి రోజంతా ఎవ్వరూ యోగం చేయలేరు. మాయ విఘ్నాలేస్తూ ఉంటుంది. కానీ అప్పుడప్పుడు తోటలో కూర్చొని కానీ భోజనం తినేటప్పుడు కానీ తప్పక స్మృతి చేయాలి. ఇందులో శ్రమ కూడా ఉంటుంది. వరదానము: నడుస్తూ తిరుగుతూ ఫరిస్తా స్వరూపాన్ని సాక్షాత్కారం చేయించే సాక్షాత్కారమూర్తి భవ. ప్రారంభంలో నడుస్తూ తిరుగుతూ బ్రహ్మ మాయమైపోయి శ్రీకృష్ణుడు కనిపించేవారు. ఈ సాక్షాత్కారమే దైహిక బంధాలను విడిపించింది. అలా సాక్షాత్కారము ద్వారా ఇప్పుడు కూడా సేవ జరగాలి. ఎప్పుడైతే సాక్షాత్కారము ద్వారా ప్రాప్తి జరుగుతుందో అప్పుడు తయారు కాకుండా ఉండలేరు. అందువలన నడుస్తూ తిరుగుతూ ఫరిస్తా స్వరూపాన్ని సాక్షాత్కారం చేయించండి. ఉపన్యాసం చెప్పేవారు చాలామంది ఉంటారు, కానీ మీరు అనుభవం చేయించేవారిగా కావాలి. అప్పుడు వీరు భగవంతుని పిల్లలు అని అర్థం చేసుకుంటారు. స్లోగన్: సదా ఆత్మిక ఆనందాన్ని అనుభవం చేస్తూ ఉంటే ఎప్పుడూ కన్ఫ్యూజ్ కారు. ఓం శాంతి. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ఈశ్వరీయ మధుర స్మృతులు, శుభోదయం మరియు నమస్తే. ఓం శాంతి.